మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాక్షస పరిపాలన నుంచి విముక్తి లభించి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక ఐదు నిర్ణయాల మీద సంతకం పెట్టడం జరిగింది. దాంట్లో మరీ ముఖ్యంగా డిఎస్సి విద్యార్థులకి డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. అదేవిధంగా బీసీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని అందరూ కూడా మా బీసీల తరపునే మరి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా బీసీలకి అనేక విధమైన కార్యక్రమాల్లో మరి ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచనతో మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకుని బీసీలని ఆర్థికంగా అన్ని విషయాల్లో ముందు తీసుకెళ్తారని చెప్పి మరి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా బీసీల తరపుని మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ నాలుగు వేల రూపాయలు పింఛను చేయటాని కోసం అందరూ కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. దానికోసం మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు లంకే నారాయణ ప్రసాద్, మచిలీపట్నం మాజీ జడ్పీటీసీ మెంబర్ని, అలాగే ప్రస్తుతం రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి. అయితే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా అస్తవ్యస్తంగా ప్రజా వ్యతిరేక విధానాలతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మరి ఎవరూ కూడా సంతోషంగా లేరు. మరి మొన్న జరిగిన కూటమి జనసేన మరి అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మరి అలాగే నా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు, అలాగే బీజేపీ మూడు పార్టీలు కూడా కూటమిగా మరి ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి, ఈ దుష్ట పరిపాలనకు అంతమందించాలని మరి మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయంతో మరి రాష్ట్రంలో అందరూ కూడా మరి తెలుసుకుండి ఈ జ ఈ దుర్మార్గాన్ని తరిమి కొట్టాలన్న ఆలోచనలో మరి బ్రహ్మాండమైన మెజార్టీ మొన్న జరిగిన ఎన్నికల్లో ఇచ్చారు. అయితే ఎప్పుడూ కూడా మరి తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీసీలకి ఎంతో పెద్దపీట వేసి బీసీల పార్టీగా ఉండే పరిస్థితులు ఉండే. మరి ముఖ్యంగా మత్స్యకారులకి మరి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రి కొల్లు రవీంద్ర గారు అలాగే చంద్రబాబు గారితో మాట్లాడి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇప్పించడం జరిగింది. అలాగే మరి ఎన్నో కార్యక్రమాలు బో మత్స్యకారులకు బోట్లు ఇవ్వనండి, వల్ల కానీ మరి ట్రాన్స్పోర్ట్కి వెహికల్స్ ఇవ్వనండి, మరి అలా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి మత్స్యకారులను ఇప్పుడు కూడా పట్టించుకున్న పరిస్థితులు. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రమోహన్ మన చంద్రబాబు గారు కానీ మరి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురండి, మేము మత్స్యకారులకి మరి బ్యాన్ పీరియడ్లో ఇరవై వేల రూపాయలు ఇస్తాం, అలాగే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి మరి బీసీలందరికి కూడా ప్రతి మరి సాధికార మరి కులాలకి అందరికి కూడా మరి నాలుగు వేల రూపాయలు చేస్తామని ప్రకటించారు. మరి బ్రహ్మాండమైన మెజారిటీ ఈ రోజున రాష్ట్రంలో మరి కూటమికి ఇచ్చారు. మరి ఈ రాష్ట్రం మళ్ళా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ ప్రజలందరూ కూడా మరి ఒక రాక్షస పరిపాలనకి మరి అంతమొందించడానికి ఐకమత్యంగా అందరూ కూడా మరి కలిసి పనిచేసి ఈ రోజున కూటమిని అధికారంలోకి తీసుకొచ్చారు. అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇచ్చిన హామీల మేరకు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడే తడవుగా మరి బీసీలకు, ముఖ్యంగా బీసీలకి ఇదివరకు మత్స్యకారులకు మరి చేనే మన గౌడాస్ వరకే ఇచ్చేవాళ్ళు యాభై వేలు దాటినటువంటి వాళ్ళకి పింఛను పద పింఛన్లు. కానీ ఇవాళ బీసీలు అనేటువంటి బీసీలందరికీ కూడా మరి పింఛన్లు కల్పిస్తూ ఆ పింఛన్లని నాలుగు వేలకు పెంపు చేయడం పట్ల బీసీలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి ముందు ముందు కూడా ఈ బీసీలకి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపి బీసీల యొక్క మరి అభివృద్ధికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మేమంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మరి ముందు అమలు జరపడానికి ముందు తీసుకెళ్లే క్రమంలో మరి మేమంతా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మా యొక్క బీసీలందరం కూడా అండదండలుగా ఉంటామని చెప్పని మరి తెలియజేస్తూ ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఈ యొక్క నూతన ప్రభుత్వానికి మా బీసీల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.